డోన్ నియోజకవర్గంలో బీసీలు అనేది చాలా ఎక్కువ ఉన్నారు.
ఎక్కడ అభివృద్ధి చేయలేదు.
బీసీ ఓటర్స్ అన్ని సామాజిక వర్గాల్లో కూడుకునే బీసీ వర్గం అనేది ఒక బలమైన వర్గం.
ఈ గోదావరిలో ఎక్కడ చూస్తే విజయభాస్కర్ ఉన్నప్పుడు
ఇది జిల్లా వ్యాప్తంగానే మొత్తం టోటల్ పైన అన్ని బీసీలు అందరూ కలిసి తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారు. మేము దాదాపుగా 3 సంవత్సరాల నుంచి కష్టపడినాము.
ఫ్యాన్ కింద పెడితే మళ్ళా డోర్లు మన కింద పెడితే
ఈ యొక్క బీసీల యొక్క తెలుగుదేశం అవశ్యక, ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత రావడం ఎంత ఆవశ్యకత ఉందో, రాబోయే రోజుల్లో ప్రజలు బాగుపడాలంటే కూడా తెలుగుదేశం పార్టీకి అధికారం రావాలనే ఉద్దేశంతో బీసీలందరూ కోరుకుంటున్నారు.
నేను రోడ్లు మీకు అన్ని ఊళ్ళు రోడ్డు రోడ్డు మనం అన్ని ఊళ్ళకి రోడ్డు మనం ఏదో ఇంప్రూవ్మెంట్ ప్రతి ఒక్క బాధ్యత రోడ్డు ఇంప్రూవ్మెంట్ దాన్ని కాకుండా బాధ్యత ఎవరైనా ఇంప్రూవ్మెంట్ గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్
ఇలా అలాగే ప్రతి ఇంతకుముందు కార్పొరేషన్లో కూడా కాదా, గత టీడీపీ గవర్నమెంట్ చేసిన కార్పొరేషన్ నుంచి వచ్చిన నిధులే తప్ప వీళ్ళు కేవలం 56 కార్పొరేషన్లు పెట్టాడు. ఏకు కూడా చిన్న గవ్వు కూడా ఈ గవర్నమెంట్ వదలలేదు.
గవర్నమెంట్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది.
ఇలాంటి గవర్నమెంట్ బీసీలకు అన్యాయం చేసింది అనేది టోటల్ పైన అందరి బీసీ అందరికీ మేము గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళడం జరిగింది.
అమ్మేసిన మీద కారేసి గొప్పలు చెప్పుకుంటే ఎట్లా న్యాయమూలం ఈరోజు నేను కూడా ముఖ్యమంత్రి అయ్యాను, మా నేను కానీ ఈరోజు పానేశ్వరుడు కొట్టారు.
మేము రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం వైపు, తెలుగుదేశం బీసీలు అందరూ కలిసి తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు కాబట్టి మేము రాబోయే రోజు 38 మండలాల్లో 5 మున్సిపాలిటీలో కూడా మేము పనిచేయడం జరిగింది.
ఆడ మన పోతుంటే పెద్ద పెట్టారు.
మా కమిటీలు కూడా యాక్టివ్గా పనిచేస్తున్నాయి. మేము అపర్నిశలు కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడే బీసీలందరము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత కూడా ప్రతి బీసీ బాధ్యత ఉంది.
సిమెంట్ రోడ్ ఉంది, ఇసుక లేదు, కంకర. నేను ఏమంటాను, మాట్లాడాలి. దోపిడీ లేదు.
కాబట్టి నేను ఎలక్షన్స్లో కూడా అందరూ కష్టపడినాం.
దోపిడీ పాణ్యంలో 400
కష్టపడిన కూడా డోన్ నుంచి విజయం సాధించబోతున్నాం. డోన్లో కూడా మంచి పెద్ద ఎత్తున బీసీలు అందరూ కలిసి తెలుగుదేశం వైపు మొగ్గు చూపడం జరిగింది.
తప్పకుండా పాణ్యం సిమెంట్ వచ్చేది వాళ్ళు నలుమంది
వాళ్ళందరూ కలిసి మీ అందరూ కలిసి ఒక రివ్యూ కూడా ఏర్పాటు చేసుకుంది.
అక్కడ పనిచేసే ఉండాలి.
కాబట్టి తెలుగుదేశం డోన్ నుంచి కూడా విజయం సాధించబోతుంది.
ఇప్పుడు మెజారిటీ ఎంత రావచ్చు అని మీరు అంచనా వేసుకుంటున్నారు?
అలాగే పెద్ద సిమెంట్
మా ఎస్టిమేషన్ ఏమంటే గెలుపు కంటే మేము కూడా బీసీలందరూ కలిసి దాదాపుగా మేము 5,000 నుంచి 10,000 దాకా మేము అనుకుంటున్నాము. అంతకు మించి కూడా ఎక్కువ రావచ్చు. మేమేమంటే ఎక్స్పెక్టేషన్ దాంట్లో కూడా మేము మా ధ్యేయం ఏమంటే ఇక్కడ మినిస్టర్ గారిని ఇంటికి పంపడమే మా ధ్యేయం, బీసీల యొక్క ధ్యేయం.
అందుకోసమే ఈ టెండర్స్ వచ్చింది.
మీ పేరు?
బ్లాక్ చేసి ఎందుకు వస్తుంది సార్? టెండర్ వస్తుంది.
నా పేరు మల్లికార్జున, బీసీసీఎల్ అధ్యక్షుడు, నంద్యాల పార్లమెంట్.
యాంటీ అంటే అన్ని బ్లాక్ లిస్ట్ పెట్టి.
Thank you.